AP liquor scam కేసులో YCP MP Peddireddy Midhun Reddy Rajahmundry central జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆయనకి జైలు కల్పిస్తున్న సదుపాయాల గురించి సోమవారం ఆయన ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. టిఫిన్తో సహా 3 పూట్ల ఇంటి వద్ద నుంచే భోజనం, కిన్లే వాటర్ బాటిళ్లు, కొత్త పరుపుతో కూడిన మంచం, కొత్త దిండ్లు, వెస్ట్రన్ కబోర్డ్ కలిగిన ప్రత్యేక గది, అందులో ఓ టీవీ, సేవలు అందించేందుకు ఒక సహాయకుడు, దినపత్రికలు, దోమతెర, వాకింగ్ షూస్ ఇవి మద్యం కేసులో అరెస్టైన మిథున్ రెడ్డి కోర్టుని కోరిన సౌకర్యాలు. జైల్లో తనకు ప్రత్యేక వసతులు కల్పించాలంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో 2 వేర్వేరు పిటిషన్లు ఆయన సోమవారం దాఖలు చేశారు. వీటితో పాటుగా ప్రోటీన్ పౌడర్, ఓ టేబుల్, దానిపైన వైట్ పేపర్స్, పెన్ను కూడా ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఫైనల్గా యోగా మ్యాట్ కూడా ఇప్పించాలని కోరారు. వీటన్నిటిపై సోమవారం ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. అయితే వీటిపైన అభ్యంతరాలుంటే నేరుగా వచ్చి తెలపాలని చెప్పేసి రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్కి కోర్టు అయితే ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలోనే మంగళవారం ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. విచారణకు హాజరైన రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ కోర్టుకి కొన్ని వివరాలు వెల్లడించడం జరిగింది. కోర్టు ఆదేశాల ప్రకారం ప్రత్యేక సౌకర్యాలు ఏ అయితే కల్పించాలని గతంలో ఆదేశాలు ఉన్నాయో వాటిని మాత్రమే ఇంప్లిమెంట్ చేస్తున్నామని కోర్టుకి ఆయన తెలియజేశారు. ఈ క్రమంలోనే పార్లమెంటు సభ్యుడు కాబట్టి ఆయనకి కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పించారా అని అడగడం జరిగింది. ఈ క్రమంలోనే మరోసారి కూడా సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ కోర్టు వ్రాతపూర్వకంగా ఏ అయితే సౌకర్యాలు కల్పించాలని ఆదేశిస్తుందో వాటిని మాత్రమే ఆదేశాలు జారీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఫైనల్గా ఆయన పార్లమెంట్ సభ్యుడు కాబట్టి ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నందున ఆయన తన వాదన కానీ తన స్పీచ్ని కానీ పార్లమెంట్కి ఏమన్నా పంపించాలనుకుంటే వాటికి కూడా ఏర్పాట్లు చేయాలని కోరడం జరిగింది. అయితే ఇక్కడ మిథున్ రెడ్డికి కల్పించే వసతుల గురించి తీర్పును మాత్రం రిజర్వ్ చేసి పెట్టింది. తీర్పును ఎప్పుడు వెల్లడిస్తామని కూడా స్పష్టత అయితే ఇవ్వలేదు. అయితే మిథున్ రెడ్డికి ప్రస్తుతం అయితే ప్రోటోకాల్తో భాగంగా ములాఖతుల సంఖ్య పెంచింది. దాంతో పాటుగా ఇంటి వద్ద నుంచే భోజన సౌకర్యాలు అయితే ప్రస్తుతానికి ఇవి ఆయనకు అందిస్తున్నవి. అయితే కోర్టు ఏం చెప్తుంది, మిథున్ రెడ్డి అడిగినవన్నీ ఇస్తుందా లేదంటే ఏమన్నా కొర్రీలు పెడుతుందో వేచి చూడాలి. Thank you for watching.